Hi friends, welcome back to Dream Worlds ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మన వీడియో వచ్చేసి Venkateswara Swamy, lord Venkateswara మన కళ్ళలోకి వస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయనేది ఈ వీడియోలో మీకు వివరంగా తెలియజేయబోతున్నాను. సో మన వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మీకు ఒక రిక్వెస్ట్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. ఇక మన వీడియోలోకి వెళ్దాం. మీ కలలో కనుక గుడి కనుక కల్లోకి వస్తే ఇది చాలా మంచి కళ అనే చెప్పాలి. ఎందుకంటే ఆ దేవుడు మనకి ఏదన్నా చెప్పాలి అనుకుంటే కనుక ఇలా కల వస్తుందని ఈ కళ యొక్క ముఖ్య అర్థం అండి. అయితే ఇలా వస్తే కనుక ఒకసారి టెంపుల్కి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకోవడం అనేది చాలా మంచిదని అర్థం. ఒక్కొక్కసారి ఆ దేవుడే మనల్ని పూజిస్తున్నట్టు కానీ, ఒకవేళ మన నైవేద్యం పెడుతున్నట్టు కానీ, లేదా ఇలా దేవుడు కనుక ఆ రూపం మన కల్లో కనిపిస్తే ఇది చాలా మంచి కళ అని చెప్పుకోవచ్చు. ఎందుకు అనంటే అది సిరి సంపదలు మన ఇంట్లో చాలా అధిక మొత్తంలో రాబోతున్నాయని ఈ కళ యొక్క ముఖ్య అర్థం. అంతేకాకుండా ఎంతో సంతోషకరమైన జీవితాన్ని ఆ ఇంట్లో వాళ్ళు గడుపుతారని. ఒకవేళ గుళ్ళో మెట్లు ఎక్కుతున్నట్టు కనుక ఉంటే కనుక ఇది కూడా చాలా మంచి కళనే చెప్పాలి. ఎందుకు అనంటే అలా ఎక్కుతుంటే మీ జీవితంలో ఉన్నత స్థాయికి మిమ్మల్ని ఆ దేవుడు పైకి తీసుకువెళ్తారని ఈ కళ యొక్క అర్థం. అంతేకాకుండా ఆయురారోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు మీ ఇంట్లో తాండవ చేస్తుందని ఈ కళ యొక్క ముఖ్య అర్థం. ఇలా గనక కళ వస్తే మీరు అసలు తిరిగి వెనక్కి చూసుకో అవసరం లేదు మీ జీవితంలో. అంటే వన్ నైట్లో కుబేర్లు అయిపోతారంటారు కదా, అలా ఇలా గనక వస్తే మీరు అలా అవుతారని ఈ కళ యొక్క ముఖ్య అర్థం. ఒక్కొక్కసారి మనం ఏదో లోకంలోకి వెళ్ళిపోయి అక్కడ ఏదో మనకు తెలియనిది అంత రౌండ్ రౌండ్లుగా ఏదో ఆకాశంలోకి తేలుతున్నట్టుగా ఒక్కొక్కసారి కల వస్తాయి కదండి. అలా వచ్చినా సరే మీరు అంటే పడుకున్నప్పుడే ఆ ట్రాన్స్లోనే అలా వెళ్ళి విహరించేసి వస్తారు అనేసి, అది పూర్వజన్మ సుకృతం ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి అలాంటి కళలు వస్తూ ఉంటాయి. అంటే పూర్వజన్మలో మంచి చేసుకున్నప్పుడు ఈ జన్మలో ఆయన దర్శన భాగ్యం మనకు కలిగిద్దని ఈ కళ యొక్క ముఖ్య అర్థం. అలా వస్తే కనుక మీరు ఏదో జన్మలో మంచి చేసుకొని ఈ జన్మలో అది తీర్చుకుంటున్నారు, భగవంతుడు ఆ రుణాన్ని మీకు ఇస్తున్నాడు అని ఈ కళ యొక్క ముఖ్య అర్థం అని పండితులు తెలియజేస్తున్నారు. ఒకవేళ మీ కలలో దేవుడు జాతరలు ఇలా జరుగుతాయి కదా, అలా గనక కల వస్తే ఏ దేవుడైతే మీ కల్లోకి వస్తాడో ఆ దేవుడికి మీరు ఏదో మొక్కుబడి చెల్లించాల్సి అవసరం ఉందనేసి ఆయన గుర్తు చేస్తాం జరుగుతుంది. అంటే అది మీరు ఇమీడియట్గా జరిపించాలి అనేసి ఈ కళ యొక్క ముఖ్య అర్థం. కాబట్టి త్వరగా ఎప్పుడో కోరుకుంటాం, మర్చిపోతాం కదండి, అలా దేవుడు కూడా గుర్తు చేస్తూ ఉంటారు. సో అది మీరు చూసుకోండి. ఈ వీడియో మీకు కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.